ఆంధ్రప్రదేశ్లో గత 3 రోజుల నుంచి అందరూ కూడా సంక్రాంతి హడావుడిలో ఉండిపోయినారు. కానీ ఇదే సందర్భంలో ఒక వీడియో బాగా వైరల్ అయింది, బాగా చర్చించుకుంటున్నారు, బాగా వివాదాస్పదమైంది. దాని గురించి బాగా ఇప్పుడిప్పుడే బయటకు రావడం జరిగింది. ఏంటి ఆ వీడియో అంటే, మగధ న్యూస్ అనే దాని పేరుతో యూట్యూబ్ ఛానల్లో ప్రొఫెషనల్ జర్నలిస్ట్ అయినటువంటి లక్ష్మీ గారు ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది. ఏంటి ఆ వీడియో అంటే, కమ్మల చరిత్ర పేరుతో దాదాపు 40 నిమిషాల పైన ఒక వీడియో చేసిండ్రు. ఆ వీడియోలో చివరిలో ఆమె కమ్మలు పెద్ద భూస్వాములని, వాళ్ళకు ఉన్నటువంటి పొలాలన్నీ అందరికి దానం చేశారని, అదే సందర్భంలో సంక్రాంతి పండగ అంటే కమ్మలకు ఒక ప్రత్యేకమైనటువంటి పండగ అని, అదేవిధంగా కమ్మ ఫ్రెండ్స్ తెచ్చేటువంటి కమ్మనైనటువంటి వంటకాల కోసం వాళ్ళ ఫ్రెండ్స్ హాస్టళ్ళల్లో, కాలేజీలలో ఎదురు చూస్తుంటారు అనేది ఆమె చెప్పడం జరిగింది. అది చెప్పిన తర్వాత చాలామంది ఆ అంశాన్ని ప్రస్తావిస్తూ కౌంటర్లుగా వీడియోలు చేస్తూ, ఇదేంది లక్ష్మి గారు, సంక్రాంతి పండగ అనేది రైతులందరికీ సంబంధించిన పండగ కాదా, మీరు మరి కమ్మలకు మాత్రమే ప్రత్యేకమైన పండగ అని ఎలా చెప్తారని బాగా ట్రోల్ చేసిండ్రు. కొంతమంది తిట్టిండ్రంట, కొంతమంది విమర్శిస్తుండ్రు, రకరకాల రూపాలు బయటకు వచ్చింది. దానికి కౌంటర్గా ఆమె ఇంకొక వీడియో కూడా చేయడం జరిగింది. నేను కమ్మల చరిత్ర చెప్తూనే వాళ్ళ గొప్పతనము, వాళ్ళ సమాజానికి చేసినటువంటి సేవ గురించి చెప్తూనే ఆ ఫ్లోలో సంక్రాంతి పండగ అనేది కమ్మలకు ప్రత్యేకమైనటువంటి ఒక పండగ అని చెప్పాను, అంతేగాని నేను దురుద్దేశంగా ఏం చెప్పలేదు అని ఆమె సమర్థించుకునేటువంటి ప్రయత్నం చేస్తూనే, నేను ఎవరి కోసం పని చేయట్లేదు, నేను ఒక న్యూట్రల్ జర్నలిస్టును, నేనంటే ఏందో గత 20 సంవత్సరాల నుంచి అందరికీ తెలుసు అంటూనే ఈ వీడియోను బాగా వైరల్ చేసినటువంటి వ్యక్తులు ఒక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు, ఒక కులానికి సంబంధించినటువంటి వ్యక్తులు, ఒక పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి వచ్చినటువంటి ఆదేశాల మేరకు దీన్ని విపరీతంగా వైరల్ చేస్తున్నారు. ఈ సమాజంలో కమ్మ కులం పట్ల అందరికి వ్యతిరేకత రావాలన్నదే వాళ్ళ యొక్క వ్యూహరచనని ఆమె మాట్లాడడం జరిగింది. ఆమె మాట్లాడుతూనే ఇంకొక అంశాన్ని కూడా ప్రస్తావించడం జరిగింది. నేను కొన్ని ప్రశ్నలు అడుగుతా, వాటికి సమాధానం చెప్పండి ఎవరైతే నన్ను విమర్శిస్తున్నారు అంటూ అందులో ఒక ప్రశ్నగా ఆమె ఏమడిగింది, చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 మధ్యలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాపు ఉద్యమ నేపథ్యంలో తునిలో రత్నాచల్ ఎక్స్ప్రెస్ను తగలబెట్టడం జరిగింది. ఆ రత్నాచల్ ఎక్స్ప్రెస్ను రాయలసీమ నుంచి వచ్చినటువంటి ఒక సామాజిక వర్గం వాళ్ళు తగలబెట్టినారు, ఆ విషయాన్ని నేను బయటకు చెప్పాలనా అంటూ ఆమె బ్లాక్మెయిల్ చేస్తూ ప్రశ్నించడం జరిగింది. కానీ అది వాస్తవమా?
సరే, లక్ష్మి గురించి మళ్ళీ మాట్లాడదాం. ఆ రత్నాచల్ ఎక్స్ప్రెస్ను ఎవరు తగలబెట్టిండ్రు, ఎందుకు తగలబెట్టిండ్రు, మనమో మీరు చెప్తే ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఆ రోజు అంటే ఆ రత్నాచల్ ఎక్స్ప్రెస్ సంఘటన జరిగిన రోజు ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి ఏబి వెంకటేశ్వరరావు గారు ఈ మధ్యకాలంలో రాజనీతి అనేటువంటి ఒక యూట్యూబ్ ఛానల్కు ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో ఆ రాజనీతి ఛానల్ సంబంధించిన జర్నలిస్ట్ ఒక ప్రశ్న అడిగిండ్రు, సార్ ఈ రత్నాచల్ ఎక్స్ప్రెస్ తగలబెట్టడానికి కారణము, తగలబడిపోవడానికి కారణము ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ నుంచి వచ్చినటువంటి రౌడీలు కారణం కాదన్నాడు, ఇది నిజమా అంటే ఆయన ఏం చెప్పిండు వినండి. ఇది వీడియో ఆయనదే, అంటే ప్లే చేస్తే ఏమవుతుందంటే స్లో వాయిస్ వస్తుంది, ఉత్త వీడియో మాత్రం వినండి.
మేము గమనిస్తూనే ఉన్నాం.
అప్పుడు ముఖ్యమంత్రి గారు అన్నారు కదా, రాయలసీమ నుంచి కడప నుంచి కొంతమంది వచ్చి చేశారని, దానికి కూడా మీ దగ్గర సమాచారం
లేదు, యాక్చువల్గా అది పెద్ద వాస్తవం కూడా కాదు.
ఉమ్.
ఆయన అనుకుని ఉంటారు వచ్చారని. బట్ తర్వాత వెరిఫికేషన్లో చూస్తే రాయలసీమ నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది బలిజాస్ వాళ్ళు వచ్చారు, కానీ కొంతమంది, but not substantial number.
Okay.
ఎక్కువ వాళ్ళే అని ఏమి చెప్పలేము. యాక్చువల్గా లోకల్సే చేసింది, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి జనమే ఎక్కువ మంది ఉన్నారు.
ఉమ్. తర్వాత కేసులు కొట్టేసినట్టున్నారు, ఎత్తేసినట్టున్నారు.
వయసులో ఎత్తేసారులేండి అది.
ఎత్తేసారు.
ఇది వీడియో కాకపోతే వాయిస్ అంత క్లారిటీకి రావడం లేదు, పాత మొబైల్ కాబట్టి నేను ఓన్లీ ఆడియో మాత్రం వినిపించా.
చేతులు కట్టుకుని.
ఏమన్నాడు దీంట్లో? కల్లూరు సురేష్ ఒక ప్రశ్న అడిగిండు. ఆ రోజు ఆ సంఘటన కారణము రాయలసీమ నుంచి వచ్చినటువంటి వాళ్ళని ఆ రోజు సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు అంటున్నారు కదా, ఇది నిజమా కాదంటే ఏబి వెంకటేశ్వరరావు గారు ఏమన్నారు, అది అవాస్తవము, రాయలసీమ నుంచి ఈ తునిలో జరిగేటువంటి కాపు ఉద్యమంలో పాల్గొనడానికి కాపులు వచ్చిండ్రు, బలిజలు వచ్చిండ్రు, అంతేగాని ఏరే వాళ్ళు ఏం రాలేదు, ఏరే వాళ్ళు వచ్చి ఈ రైలుని ఏం తగలబెట్టలేదు, ఇక్కడ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఈ పని చేశారని ఆయన క్లియర్గా చెప్పిండు. కావాలంటే మీరు కూడా ఇంకా ఆ యొక్క రాజనీతి యూట్యూబ్ ఛానల్ పోయి పెద్ద వీడియో ఉంది, 40 నిమిషాల వీడియో, వివిధ అంశాలపైన చెప్పిండు, అక్కడ చూసుకోవచ్చు కావాలంటే. అంటే మనమేం ఆయన ప్రమోట్ చేస్తున్నామని కాదు, నా దాంట్లో వాయిస్ క్లారిటీ లేదు కాబట్టి చెప్తున్నా, ఇది వాస్తవం. కానీ ఈ లక్ష్మి గారు ఏమంటారు, నేను ఎవరి కోసం పనిచేయడం లేదు, ఒక సామాజిక వర్గం కోసం పనిచేయడం లేదు, ఒక కులం కోసం పనిచేయడం లేదు, నేను ఒక న్యూట్రల్ జర్నలిస్టును, ఒక పార్టీ కోసం పనిచేయలేదు అంటారు. ఎట్లా నమ్మాలి మిమ్మల్ని? ఈరోజు అది ఎంత పెద్ద నింద. ఒక రైలు అంటే దాంట్లో ప్రయాణికులు ఉంటారు, ఒక పెద్ద ఆస్తి, అలాంటి దాన్ని ఒక పార్టీ తగలబెట్టిందని మీరు సమాజానికి చెప్పి ఆ పార్టీని, ఆ పార్టీ నడుపుతున్నటువంటి వ్యక్తులను ఈ సమాజంలో ఒక రకంగా మీ భాషలో చెప్పాలంటే ముద్దాయిలుగా, నేరస్తులుగా ముద్ర వేయాలన్నదే కదా మీ ఉద్దేశము. ఏ వెంకటేశ్వరరావు గారు క్లియర్ చెప్పారు కదా, ఆ రత్నాచల్ ఎక్స్ప్రెస్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకో జగన్మోహన్ రెడ్డికో రాయలసీమ వాళ్ళకి ఏ సంబంధం లేదని. మరి మీరు ఎందుకు మీ ఈ యొక్క ప్రశ్నలు లేవనెత్తిండ్రు? లేవనెత్తినటువంటిది ఏమైనా చక్కగా ఉందా? సరైనటువంటిదే? అంటే ఒక ప్రాంతం పట్ల, ఒక కులం పట్ల, ఒక పార్టీ పట్ల మీకు ఎంత విద్వేషం ఉందో క్లియర్గా అర్థమవుతుంది కదా. ఇది మీ అసలు స్వరూపం. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఫేక్. ఆల్రెడీ తెలుసు మీరు ఏ ఛానల్లో పనిచేసినా, ఎక్కడ పనిచేసినా, ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా, మీరు ఎవరి కోసం పనిచేస్తుండ్రు. ప్రస్తుతం కూడా న్యూట్రల్ అంటూనే ఎవరి కోసం ఎందుకు పెట్టిండ్రో కూడా అందరికీ తెలుసు. అయినా కూడా అభ్యంతరం లేదు. మీరు ఒకరికి అభిమానంగా ఉండండి, ఒక పార్టీకి ఒత్తాసు పలుకోండి, తప్పు కూడా మనం పట్టట్లేదు. కాకపోతే ఒక వివాదాస్పదమైనటువంటి అంశాన్ని తెచ్చి అందులో నిజం లేకపోయినా నీకు సంబంధించి నువ్వు సరైనటువంటి కౌంటర్ ఇచ్చుకోలేక అనవసరమైనటువంటి అంశాలు దిద్దాలని ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ప్రతిదానికి ఆన్సర్ కౌంటర్ రూపంలో ఎక్కడోసారి ఉంటుంది. దయచేసి ఇది లక్ష్మి గారు తెలుసుకోవాలన్నదే మన యొక్క ఉద్దేశం. అంతేగాని వ్యక్తిగతంగా ఆమె తిట్టాలని కూడా మాకేం లేదు. ఏం అవసరం ఉంది? ఎవరు అభిమానం చెప్పుకొని, తెలుగుదేశానికి అభిమానంగా చెప్పుకొని, లేదా కులానికి అభిమానంగా ఉండని, మనకేం అభ్యంతరం ఏముంది? కమ్మల చరిత్ర చెప్పింది, కాపుల చరిత్ర, రేపంగా రకరకాల చరిత్ర చెప్పుకొని, ఇప్పుడు ఎవరి చరిత్ర చెప్పినా కూడా ఆ చరిత్రలో నిజాలో వాస్తవాలో లేదు, ఆ చరిత్ర వల్ల ఆ సమాజానికి ఉపయోగపడి ఉంటే అది ఆల్రెడీ మనకు సమాజంలో ఉంటుంది. ఒకరు చెప్పినంత మాత్రం ఒకరు గొప్పలు అయిపోరు కదా. ఒకరు చెప్పనంత మాత్రాన ఆల్రెడీ గొప్పలు అయి ఉంటే వాళ్ళ గొప్పతనం ఎక్కడికి పోదు కదా. ఎవరి చరిత్ర చెప్పుకున్నా ఏం చెప్పినా వాళ్ళు ఈ సమాజానికి చేసినటువంటి సేవ గుర్తింపు అనేది అందరికి తెలిసే ఉంటుంది. అయినా ఆమె ప్రయత్నం చేస్తుంది, మనం ఏం తప్పు పట్టట్లేదు. కానీ వాస్తవాన్ని వక్రీకరించొద్దు. మీరు ఎవరి మీద కోపంతో ఒకవైపున మీరేమో న్యూట్రల్ అంటూనే ఇంకొక వైపున ఇంకొకరి మీద విషము చిమ్ముతా ఉంది. ఇది ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు అన్నదే మన యొక్క ఉద్దేశం.